అందరికీ నమస్కారం. ఇప్పుడు మన దగ్గర డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేస్తారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనకి ఎందుకు ఉపయోగం అంటే, మనకుండే చాలా డౌట్స్, చాలా భయాలు, చాలా బాధ, ఆందోళన అన్నీ అది విన్నప్పుడు మనకి క్లియర్ అయిపోతుంది. అందుకని వాళ్ళు చెప్పే వాళ్ళ ఎక్స్పీరియన్స్ని మనం మనసు పెట్టి వింటాము. తహసీన్ వీడియో ఆల్రెడీ ఇన్ఫర్టిలిటీలో వచ్చింది 848. ఎందుకంటే అప్పుడు ఆమె వచ్చినప్పుడు 37 years, అప్పుడు పెళ్ళయి 8 years కదా, 7 years. So అప్పుడు వచ్చి బాగా డైట్, ఎక్సర్సైజ్, పాజిటివ్ థింకింగ్ అది బాగా చేసుకొని కన్సీవ్ అయ్యి అప్పుడు నార్మల్ డెలివరీ చేసుకునింది. మొన్న థర్డ్ డెలివరీ చేసేసుకున్నారు. అది ఇప్పుడు ఎక్స్పీరియన్స్ తను షేర్ చేస్తారు.
Good morning all. ఇక్కడ నాకు 3 డెలివరీస్ జరిగాయి. 3 డెలివరీస్ ఒక మిరాకిల్. అందరూ చెప్తారు నార్మల్ డెలివరీకి బాగా పెయిన్స్ ఉంటాయి, సివియర్ పెయిన్స్ తట్టుకోలేరు అంటారు. నా మైండ్ సెట్ కూడా అట్టే ఉండింది, నార్మల్ నేను చేసుకోలేనేమో అని చెప్పి అలా ఉండింది. కానీ నేను మేడం దగ్గరకు వచ్చిన తర్వాతే నాకు పాజిటివ్నెస్ అనేది వచ్చింది. అసలు ఫస్ట్ డే ఫస్ట్ కన్సీవ్ అవ్వకముందు మేడం దగ్గరికి వస్తే అసలు నేనేమీ మాట్లాడలేకపోయాను. మేడం ఉండి ఇన్ని సంవత్సరాల తర్వాత నేను కన్సీవ్ అవుతావా అమ్మా అంటే నేను ఏడ్చేశాను. అప్పుడు మేడం చెప్పారు, ఇది నీ బాధ అమ్మా, ఇప్పుడు నువ్వు బాధ అంతా తీర్చేయి అని చెప్పారు. నేను ఆ రోజు ఏడ్చానండి అంతే. మిగతా నా కన్సీవ్ అయిన తర్వాత నా జర్నీ మొత్తం హ్యాపీగా జరిగింది. తర్వాత నేను ఏం చేశానంటే మేడం చెప్పింది చేశాను అంతే. మేడం డైట్ ఫాలో అవ్వమన్నారు, ఎక్సర్సైజ్ చేయమన్నారు, హస్బెండ్ వైఫ్ వాకింగ్కి వెళ్ళమన్నారు. నేను హస్బెండ్ వైఫ్ వాకింగ్కి వెళ్ళడం అంటే ఏంటి, ఎందుకు వెళ్ళమంటున్నారు మేడము అనుకున్నాను. కానీ మాకు 7 years అయింది మ్యారేజ్ అయ్యి, కమ్యూనికేషన్ అనేది తగ్గిపోయింది. తను ఆఫీస్కి వెళ్తారు, నేను కుకింగ్లో అంతా బిజీగా ఉంటాను. మాకు కమ్యూనికేషన్ అనేది వాకింగ్ తర్వాతే కమ్యూనికేషన్ అనేది వచ్చింది, మొత్తం షేర్ చేసుకోవడం జరిగింది. కాబట్టి నాకు వాకింగ్ వల్ల ఇది బెనిఫిట్ ఉంది, హస్బెండ్ వైఫ్కి కమ్యూనికేషన్ అనేది బాగా వస్తుంది అని చెప్పి నాకు అది బెనిఫిట్ అయింది. నెక్స్ట్ 10 days తర్వాత వచ్చిన తర్వాత మేడం కొన్ని వీడియోస్ చెప్పారు నాకు, చూడండి అని చెప్పి. వీడియోస్ చూసిన తర్వాత పాజిటివ్నెస్ అనేది బాగా వచ్చింది. ఆ వీడియోస్ చూసి నేను ఇంప్రెస్ అయ్యి నేను కూడా వీడియో చెప్పాలి, నేను వీడియో చూసి నాకు పాజిటివ్నెస్ అనేది వచ్చింది, నా వీడియో ఎవరైనా చూస్తే వాళ్ళకి పాజిటివ్నెస్ అనేది వచ్చి హ్యాపీగా డెలివరీ చేసుకుంటారు, బేబీని తీసుకుంటారు అని చెప్పి నేను ఇంప్రెస్ అయ్యి మేడంకి నేను చెప్తాను మేడం, వీడియో ఇస్తాను నాది అని చెప్పి చెప్పడం జరిగింది. First delivery నాకు సెఫాలిక్ పొజిషన్లోనే వినింది, కానీ కరెక్ట్ పొజిషన్ రాలేదు, పైకి ఉనింది. అది మా హస్బెండ్ వాళ్ళకి చెప్పారంట, మేడం అవసరమైతే సిజేరియన్ చేస్తామని. నాకైతే తెలీదు, నేను నార్మలే జరుగుతుంది, నేను ఎందుకంటే మేడం మీద హోప్ పెట్టుకున్నాను, మేడం మీరు ఏం చెప్తే అది చేస్తా, అది అంతే మేడం, నాకు సిజేరియన్ తెలీదు, నార్మలా తెలీదు, మీరు మీ ఇష్టం మేడం అని చెప్పేశాను. తర్వాత నార్మల్ స్టేజ్కి వచ్చేసి సెఫాలిక్ పొజిషన్కి వచ్చి నార్మల్ అనేది వచ్చేసింది. తర్వాత డెలివరీ అయిన తర్వాత మా పేరెంట్స్ చెప్పారు నాకు, ఇలా నీకు పొజిషన్ అలా ఉన్నింది, సిజేరియన్ కూడా చేస్తామన్నారంటే నాకు అది ఆ విషయమే చెప్పలేదు మేడం, వాళ్ళు టెన్షన్ పడతానేమో అని చెప్పి. కాబట్టి నేను ఆ ఫస్ట్ జర్నీ అనేది నార్మల్గా జరిగింది. సెకండ్ది ఏంటంటే బేబీ కార్డ్ వేసుకొని పేగు, అది కూడా మేడము నార్మల్గానే చేశారు. థర్డ్ జర్నీ అనేది ఏంటంటే నేను మొత్తం స్లీప్, నాకు అసలు నిద్ర వస్తూ ఉన్నింది, అసలు ఎట్ట జర్నీ చేసుకున్నానా అనేది కూడా తెలియదు నాకు. వీళ్ళు ఎలా సపోర్ట్ చేశారంటే నాకు ఓన్లీ నేను మా అక్క వచ్చాము, నా ఇద్దరు బేబీస్ వచ్చారు. నాకు బేబీస్ పెద్ద పాప బాగా సపోర్ట్ చేసింది, కానీ చిన్న పాప 2 ఇయర్సే, థర్డ్ ఇయర్లోకి వచ్చింది. తనైతే నాతో అటాచ్మెంట్ ఎక్కువ ఉండింది, ఎవరి దగ్గర వెళ్ళేది కాదు. అలాంటప్పుడు మెడికల్ షాప్ వాళ్ళు కానీ, రిసెప్షన్ వాళ్ళు కానీ, సిస్టర్స్ కానీ, నదీరా జయా సిస్టరు వాళ్ళైతే నా బేబీకి భలే సపోర్ట్ చేసి వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. అంటే మళ్ళీ తను ఏడుస్తుంటే నాకు డెలివరీ జరగదేమో అని చెప్పి స్టాఫ్ మొత్తము భలే సపోర్ట్ చేశారు. నాకు 40 ఇయర్స్ థర్డ్ డెలివరీకి చాలామంది అడిగారు, మా 40 ఇయర్స్కి నువ్వు నార్మల్ అవుతుంది అనుకుంటున్నావా అని. నాకు పాజిటివ్నెస్ వచ్చి నాకు తెలీదు, మేడం ఉన్నారు, మేడం చూసుకుంటారు, నాకు నార్మలే జరుగుతుంది. ఎప్పుడు బీపీ చెక్ చేసినా నార్మల్గా ఉండేది, 120/80. మేడం ఉండి అమ్మ అసలు ఏంటమ్మా నార్మల్గా ఉన్నావు అంటే, మేడం ఏజ్ అనేది ఫ్యాక్టర్ కాదు, నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత పాజిటివ్నెస్ వచ్చి నా ఏజ్ అనేది మర్చిపోయాను, నాకు 40 ఇయర్స్ అనేదే మర్చిపోయాను నేను, కాబట్టి నార్మల్ జరుగుతుంది మేడం, నేను అంత కాన్ఫిడెంట్గా చెప్పాను. కాబట్టి నాకు జర్నీ అనేది హ్యాపీగా జరిగింది. మొత్తం ఇక్కడ స్టాఫ్ మొత్తం ఫ్యామిలీ లాగా ట్రీట్ చేశారు నన్ను. ఇప్పటికీ నా బేబీ వచ్చింది ఏడుస్తుంటే తీసుకెళ్ళి సిస్టర్స్ దగ్గర వదిలితే మేము చూసుకుంటామమ్మా, నువ్వు ఎల్లు హ్యాపీగా ఎల్లు అని చెప్తే వదిలేసి వచ్చాను. తను ఏడుస్తుందేమో, మనుషుల్ని చూస్తే తను కొంచెం ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతుంది, ఏడుస్తుందేమో అని వెళ్ళి అక్కడ వదిలేసి వస్తే సిస్టర్సే చూసుకుంటున్నారు ఇప్పటికీ. కాబట్టి ఇక్కడ ఫ్యామిలీ అనే ఎన్విరాన్మెంట్ ఉంటుంది. కాబట్టి మీరు మేడం చెప్పినట్టు చేయండి, డైటు మొత్తం ఎక్సర్సైజు మొత్తం చేయండి, మీరు హ్యాపీగా తీసుకుంటారు బేబీని. టాక్ టు బేబీ అనేది భలే సపోర్ట్ చేసింది. నా ఫస్ట్ బేబీ ఏంటంటే జర్నీ చేస్తే వామిటింగ్ వచ్చేసేది, కార్ జర్నీ అనేది పడదు. కాబట్టి నేను సెకండ్ బేబీకి ఏం చెప్పుకున్నాను అంటే టాక్ టు బేబీలో చెప్పుకున్నాను, నీకు వామిటింగ్స్ అనేది రాకూడదు, జర్నీ అనేది చేస్తాం కాబట్టి మేము నీకు వామిటింగ్స్ అనేది రాకూడదు అని చెప్తే సెకండ్ బేబీకి వామిటింగ్స్ లేవు, జర్నీ ఎంత చేసినా అసలు వామిటింగ్స్ అనేది ఇక్కడ. అదే నాకు డిఫరెన్స్ తెలిసింది టాక్ టు బేబీలో. ఫస్ట్ బేబీకి డింపుల్ కావాలి అనుకున్నాను నేను, ఫస్ట్ బేబీకి బుగ్గసొట్ట పడుతుంది, కానీ సెకండ్ బేబీకి చెప్పుకోలేదు కాబట్టి బుగ్గుసొట్ట లేదు. తనకు వామిటింగ్స్ వచ్చిన తర్వాత నేను సెకండ్ బేబీకి చెప్పుకున్నాను, నీకు వామిటింగ్స్ అనేది రాకూడదు బేబీ అని చెప్పి. కాబట్టి తనకి ఎంత జర్నీ చేసినా, లాంగ్ జర్నీ చేసినా కూడా వామిటింగ్స్ అనేది రాదు. మేము కోటలో ఉంటాం, కోట నుంచి విద్యానగర్కి వచ్చేసరికి పెద్ద పాపకి వామిటింగ్.
ఆ డిఫరెన్స్ అనేది నేను టాక్ టు బేబీలో భలే బెనిఫిట్ అయింది నాకు. ఎగ్జాంపుల్ కావాలంటే నేను నా ఓన్ ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నాను మీకు. 2 బేబీస్కి డిఫరెన్స్. ఫస్ట్ బేబీ వామిటింగ్ చూసి నేను సెకండ్ బేబీకి వామిటింగ్ రాకూడదు అని చెప్పుకున్నాను. సెకండ్ బేబీకి లేదు. నాకు డింపుల్ కావాలి అనుకున్నాను, డింపుల్ వచ్చింది. సెకండ్ బేబీకి చెప్పుకోలేదు, రాలేదు. అదే మీరు కూడా టాక్ టు బేబీలో ఉంటుందా అని కొంతమంది చెప్పుకోవచ్చు. అందుకే నేను చెప్తున్నాను, మీరు మీ బేబీ ఎలా కావాలి అని చెప్తే చెప్పుకోండి, అలానే మీ బేబీ వస్తుంది. మీకు సపోర్ట్ చేస్తుంది కూడా మీ బేబీ. నేను ఇట కొంతమంది బేబీస్ మెడిసిన్ తీసుకోవడానికి ఏడుస్తారు చిన్నప్పటి నుంచి. నేను అది కూడా చెప్పుకున్నాను. మా ఇద్దరు బేబీస్ మెడిసిన్ చూస్తే చాలు అని చెప్పి చిన్న పాప అయితే చూపిస్తుంది, మెడిసిన్ వెయ్యండి అని చెప్పి చూపిస్తుంది. నేను అది కూడా చెప్పాను మా మేడంకి, మేడం మెడిసిన్ అంటే భలే ఇష్టం మేడం
నువ్వేం చెప్తున్నావు?
అంటే నేను విన్నాను మేడం కొంతమంది బేబీస్
బేబీకి ఏం చెప్పుకున్నారు మెడిసిన్ అంటే?
అంటే కొంతమంది చెప్పుకుంటుంటే విన్నాను మేడం, పిల్లలు మెడిసిన్కి ఏడుస్తారు అని చెప్పి, మదర్ ఫుడ్ తీసుకునేటప్పుడు కూడా ఏడుస్తారు అని చెప్తారు.
ఏడుస్తారు.
నేను అది కూడా చెప్పుకున్నాను, మదర్ ఫుడ్ తీసుకున్నప్పుడు నువ్వు ఏడవకూడదు, సపోర్ట్ చేయాలి మదర్కి, మెడిసిన్ తీసుకునేటప్పుడు నువ్వు ఏడవకూడదు, సతాయించకూడదు అని చెప్పి చెప్పుకున్నాను. కాబట్టి నా బేబీస్ నేను అన్నం తింటున్నా కూడా ఏమి ఏడవరు.
అన్నారు. ఓకే ఓకే.
అది ఒక ఎక్స్పీరియన్స్. మెడిసిన్కి వాళ్ళు మెడిసిన్ బాటిల్ తీసారంటే చాలు, మా చిన్న పాప అయితే అడగతుంది, వేయండి వేయండి అని చెప్పి అడగద్ది.
అంటే
కాబట్టి అలాంటివన్నీ నేను భలే ఎక్స్పీరియన్స్ చేశాను. నిజంగా నా లైఫ్లో అయితే టాక్ టు బేబీ భలే ఇది చేసింది. ఇంకోటి మెడిటేషన్ చేసిన తర్వాతే నాకు పాజిటివ్నెస్ అనేది వచ్చింది. ఇంతకుముందు నేను చాలా షై ఫీల్ అయ్యేదాన్ని కొత్త వాళ్ళతో మాట్లాడడానికి, ఇంత వచ్చి మాట్లాడడానికి. మెడిటేషన్ వల్ల నాకు పాజిటివ్నెస్ అనేది వచ్చింది. నా లైఫ్ స్టైలే చేంజ్ అయిపోయింది. అంతకుముందు ఎక్కువ పని చేసుకుంటుంటే అలసట అనేది వచ్చింది నాకు. కానీ మెడిటేషన్ వల్ల ఏమైందంటే అలసట అనేది తెలియకుండా ఎంత చేసుకున్నా ఇంకా చేయగలుగుతాను నేను, ఇంకా చేయగలుగుతాను అట్టనేది వచ్చింది. నాకు 3 డెలివరీస్ జరిగిన వీక్నెస్ లేదు అంటే మెడిటేషనే. మెడిటేషన్ కంటిన్యూ చేశాను నేను, కాబట్టి నాకు అలసట అనేది రాలేదు. తర్వాత 5 మంత్స్ నేను నాన్ వెజ్ అనేది తినలేదు ఫస్ట్ డెలివరీకి. మా మదర్ ఇన్ లా అందరూ ఫస్ట్ డెలివరీ కదమ్మా బాగా తిను, నీకు శక్తి వస్తుంది అని. నేను ఒకటే మాట చెప్పాను, నాకు మేడం తినొద్దన్నారు, నేను తినను అంతే. మేడం ఏం చెప్తే నేను అది చేస్తాను, మేడం వద్దు అన్నారు నేను తినను. 6th మంత్లో ఫిష్ తినమన్నారు, అప్పటి నుంచి నేను స్టార్ట్ చేశాను అంతే. మేడం వద్దన్నారు, నాకు ఫోర్స్ చేయొద్దు, నేను తినను, అదే ఒక్క మాటే చెప్పాను నేను. మేడంకి వచ్చి కూడా, మేడం మీ ఇష్టం మేడం డెలివరీ, మీరేమంటారో అది, అంతేగాని నేను నార్మలే కావాలి సిజేరియనే కావాలి అని చెప్పి నేనేం చెప్పాను మేడం అని చెప్పి చెప్పాను. ఇంకా నా థర్డ్ డెలివరీ అయితే నిద్రమత్తులో ఉన్నాను, నాకు అసలు ఎలా డెలివరీ జరిగిందో కూడా తెలియదు. అందరూ మేడమ్స్ అందరూ ఉన్నారు, హ్యాపీగా డెలివరీ అనేది చేసుకున్నాను. బేబీ హ్యాపీగా ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఆ ఎఫెక్ట్ అది పెట్టుకోకండి డౌట్, టాక్ టు బేబీ జరుగుతుందా లేదా అని చెప్పి. ఖచ్చితంగా టాక్ టు బేబీ అనేది ఉంది. కాబట్టి మీరంతా కన్సీవ్ కాకముందే టాక్ టు బేబీ కూడా చెప్పుకోవచ్చు. మీరు కుకింగ్ చేసుకుంటున్నా అంటే కొంతమంది చెప్తా ఉంటారు ఇంత డిలే అయింది, ఇంకా పిల్లలు లేరు పిల్లలు లేరు అంటా ఉంటారు కదా. ఆ దాని నుంచి బయటికి రావాలంటే మీరు టాక్ టు బేబీ స్టార్ట్ చేయండి. మీ మదర్ మీకోసం వెయిట్ చేస్తున్నావు, నీకోసం నేను వెయిట్ చేస్తున్నాను, త్వరగా వచ్చే. నేనైతే కన్సీవ్ కాకముందు కూడా టాక్ టు బేబీ చేసేదాన్ని. ఎందుకంటే ఒక వీడియో చూశాను, అందులో ఒకరు అడిగారు, మేడం టాక్ టు బేబీ అనేది కన్సీవ్ అయిన తర్వాతే మాట్లాడాలా, బిఫోర్ కూడా మాట్లాడుకోవచ్చా అంటే మాట్లాడుకోవచ్చు అన్నారు. ఆ వీడియో చూసి నేను కూడా స్టార్ట్ చేశాను. కన్సీవ్ కాకముందే కుకింగ్ చేస్తూ ఉన్నా, స్వీపింగ్ చేస్తూ ఉన్నా నేను చెప్పుకునేదాన్ని, నీ మదర్ నీ కోసం వెయిట్ చేస్తుంది, బేబీ త్వరగా వచ్చేయమ్మా అని చెప్పి చెప్పుకునేదాన్ని. అంటే నా మైండ్ డైవర్ట్ చేసుకునే దానికి నేను చెప్పుకునేదాన్ని. అలా మీరు కూడా చెప్పుకోవచ్చు talk to baby.
Thanks Tahseen.
మీరు Madam మీద నమ్మకం పెట్టుకోండి. మేడం చెప్పింది నేనైతే అదే చేశాను. మేడం ఏం చెప్పారో అదే చేశాను. నేను డెలివరీకి మొత్తం మేడం మీదే వదిలేశాను. ప్రతిదీ నేను మేడంతోనే సజెషన్ తీసుకున్నాను. మేడం నేను ఇట్లా 5th month travel చేస్తున్నాను, వైజాగ్ అక్క దగ్గరికి వెళ్తున్నాను, 5th month వెళ్ళి 7th month వచ్చాను, ట్రావెల్ చేయొచ్చా మేడం అంటే వెళ్ళుమా అని చెప్పారు. ఇంకా అక్కడే ఉండి మేడం టిఫా స్కాన్ అక్కడే చేయించుకున్నాను. మేడం అక్కడే చేయించుకుంటాను అంటే ఓకే అని చెప్పారు. కాబట్టి నాకు ఏజ్ ఫ్యాక్టర్ అనేది కౌంట్ చేసుకోలేదు. నేను 40 years అని చెప్పి కౌంట్ చేసుకోలేదు. అది అనేది మైండ్ నుంచి తీసేసాను. ఎందుకంటే మనం ఎంత పాజిటివ్నెస్గా ఉంటామో మా బ్రెయిన్ నుంచే అంట హార్మోన్స్ వచ్చేది. కాబట్టి ఆ ఎగ్కి స్పర్మ్ ఇంటరాక్ట్ అవ్వడానికి మన హార్మోన్స్ యూస్ఫుల్ అవుతాయి. కాబట్టి మీరు ఎంత పాజిటివ్నెస్గా ఉంటే అంత హ్యాపీ బేబీని తీసుకుంటారు. All the best to all. కాబట్టి మీరు కూడా టాక్ టు బేబీ అనేది ఇది నెగిటివ్గా తీసుకోకుండా మీరు ఎలా కావాలనుకుంటున్నారో అలా చేసుకోండి, సక్సెస్ అవుతారు.
Thank you, thank you, thank you.